AP CM YS Jaganmohan Reddy గారు ఏపీలో ఉన్న అవ్వాతాతలకు శుభవార్త చెప్పాడు. ఆయన అధికారంలోకి వచ్చే ముందు 2019లో మనం చూసుకుంటే అవ్వాతాతలకు పెన్షన్ కింద 3000 ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే జనవరి 1వ తేదీ నుంచి YSR Pension Kanuka 3000కు పెంచుతూ ఉన్నట్లు సీఎం జగన్ గారు ప్రకటించారు. పెంచిన పెన్షన్లు జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు పంపిణీ చేయాలని, ఇందులో ఎమ్మెల్యేలంతా పాల్గొనాలి. గతంలో 1000 మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 2250 చేశాం. ఇప్పుడు 3000 వరకు పెంచుకుంటూ వచ్చాం. దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ స్థాయిలో పెన్షన్ పెంచలేదు. పండుగల యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఆయన ఆదేశించారు. ప్రస్తుతం YSR Pension Kanuka కింద 2750 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. జనవరి 1వ తేదీ నుంచి 250 రూపాయలు పెంచి 3000 రూపాయలు అయితే అవ్వాతాతలకు ఇవ్వనున్నారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ మనం చూసుకుంటే 3000 రూపాయలు అయితే చేయడం జరిగింది. దీంతో ఏపీలో ఉన్న చాలా మంది అవ్వాతాతలు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.